మనలో ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో డబ్బు లేకుండా ఎవరూ ఉండలేరు. మానవుడి యొక్క ప్రతి అవసరం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. డబ్బు అంటే కేవలం నోట్లు మాత్రమే కాదు, చిల్లర నాణేలు కూడా డబ్బు అనే అంటారు. అయితే చాలామంది నోట్లకు ఇచ్చిన విలువ చిల్లరకు ఇవ్వరు. బజారుకు వెళ్ళి కూరగాయలో, ఇంటి సామాన్లో లేదంటే తినేందుకు ఏమైనా పదార్థాలు తీసుకున్న మిగిలిన చిల్లరను జేబులో వేసుకుని ఇంటికి వచ్చేస్తాం. ఇంటికి రాగానే వస్తువులన్నీ, పదార్థాలను ఒక చోట పెట్టేసి చిల్లర డబ్బులను తీసి ఏ బల్లపైనో లేదంటే అలమారలోనో, అది కాదంటే డైనింగ్ టేబుల్ మీదనో పెట్టిస్తాం. ఇక ఆడవారి సంగతి చెప్పాల్సి వస్తే పోపుల డబ్బాలో పడేస్తారు. అది కాదంటే కూరగాయలు పెట్టుకునే బేసిన్లో ఆ డబ్బులను కూడా కలిపివేసి పోసేస్తారు. ఎప్పుడో అవసరమైనప్పుడు ఆ కూరగాయల పాత్రను వెదికి ఉన్న చిల్లర డబ్బులను తీసుకుంటారు. అయితే ఇలాంటి పనులు అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇవన్నీ నచ్చవు. అందుకే డబ్బును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అలా పెడితే లక్ష్మీదేవి మెల్లగా మీ ఇంట్లో నుండి జారుకుంటుంది. ఇలా మిగిలిపోయిన చిల్లరను అవి ఏవైనా 2 రూపాయలు, 5 రూపాయలు, 1 రూపాయలను Pournami రోజున ఈ చిన్న పని చేసి వాటిని ఇంట్లో అక్కడ పెడితే లక్ష్మీదేవి ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రేపు శుక్రవారం చైత్రమాసంలో వచ్చే మొట్టమొదటి పూర్ణిమ కాబట్టి ఎంతో అద్భుతమైన రోజు. ఈరోజు వేకువజామునే లేచి శుచిగా స్నానం చేసి ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని పూజ గదిని శుభ్రం చేసి ఇంటిని శుభ్రం చేస్తారు కదా. ఆ సమయంలో మీ ఇంట్లో ఎక్కడెక్కడ చిల్లర నాణేలు ఉన్నాయో వాటన్నిటినీ తీసి ఒక డబ్బాలో వేసి తూర్పు లేదా ఉత్తర దిశగా పెట్టుకోవాలి. దక్షిణం వైపుగా మాత్రం అసలు పెట్టకూడదు. చిల్లర డబ్బులను పెట్టే ఆ డబ్బాలో ఎలాంటి దుమ్ము లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఉత్తర స్థానాన్ని కుబేరుడు అధిపతి కాబట్టి Pournami రోజున చిల్లర డబ్బులను డబ్బాలో ఉంచి ఉత్తర దిక్కున పెట్టడం వలన ఇక మీకు జీవితంలో ఎలాంటి డబ్బు సమస్యలు రావు. కావున మీరు కూడా Chaitra pournami రోజున ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సర్వసంపదలు కలిగి సంతోషంగా జీవిస్తారు.
మర్చిపోవద్దు.